వృధా కానీయం.
వృధా కానీయం నీ మరణం. పోరాడి సాధిస్తాం బీసీల హక్కులను.
పోరాడదాం, సాధిద్దాం.
వృధా కానీయం నీ మరణం.
ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, జోహార్ బీసీ మహనీయులారా, జోహార్ బీసీ మహనీయులారా.
ఖబర్దార్ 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 ఖబర్దార్. జోహార్ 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 జోహార్.
పోరాడదాం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చేంత వరకు, పోరాడదాం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చేంత వరకు, సాధిద్దాం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం.
జోహార్ సాయి చారి, జోహార్ సాయి చారి.
జోహార్ జోహార్. ఈ జనాభాలో యాభై ఆరు శాతంకి పైగా ఉన్నటువంటి బీసీ వర్గాలు ఏదైతే ఈ దేశానికి వెన్నుముకగా, బ్యాక్ బోన్ ఆఫ్ the కంట్రీగా ఉంటూ ఉత్పత్తి వర్గాలుగా, సేవకులుగా ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని నడిపేటువంటి ఉన్నతమైనటువంటి శ్రేణిగా ఉన్నటువంటి బీసీ వర్గాలు ఇవాళ సబ్బండ కులాలు వెనుకబడినటువంటి పరిస్థితి ఈ డెబ్బై ఎనిమిదేళ్ల స్వతంత్ర భారతదేశంలో ఉన్నది. ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామంటూ ప్రకటించినటువంటి రాష్ట్ర ప్రభుత్వ హామీని అమలు చేయాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో గత రెండు సంవత్సరాలుగా నిర్విరామ పోరాటాలు కొనసాగుతా ఉన్నాయి. అనేకమైనటువంటి త్యాగాలు, అనేకమైనటువంటి పోరాటాలు, వందలాది ధర్నాలు, రాష్ట్ర వ్యాప్తంగా బందులు, నిరసనలు, అదే రకంగా సమ్మెలు అనేకం చేస్తున్నా కూడా ఇలా బీసీల యొక్క గోస తీరడం లేదు. అన్నింటినీ గమనించినటువంటి ఉన్నత విద్యావంతుడు మా బీసీ బిడ్డ సాయిచారి ఇవాళ నిన్న ఆత్మాహుతికి దాడి చేసుకొని పెట్రోల్ పోసుకొని బగ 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 మండేటువంటి అగ్గి లోపల ఆహుతైనటువంటి మా బిడ్డ సాయిచారికి ఇవాళ శంకరపట్నం మండల బీసీల పక్షాన ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. సాయిచారి గారి మృతిని తీవ్రమైనటువంటి సంతాపాన్ని మేము ప్రకటిస్తా ఉన్నాం. వారి మరణాన్ని వృధా కాకుండా మేమంతా కూడా ఐక్యంగా ఉండి బీసీ వర్గాలంతా కూడా, సబ్బండ కులాలన్నీ కూడా ఐక్యమై పోరాడి ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు ఏదైతే హామీలుగా అమలు కావాల్సి ఉన్నాయో ప్రతి హామీ అమలు కోసం నిర్విరామంగా పోరాటం చేసి, అవసరమైతే మేము సమిధులమై, అవసరమైతే మా ప్రాణాల త్యాగం అడ్డం పెట్టి, అవసరమైతే మా జీవితాలను అడ్డం పెట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు రావాల్సినటువంటి వాటాను, బీసీలకు అమలు కావాల్సినటువంటి హామీలను సాధించుకునేదాకా ఇలా బీసీ ఆజాదీ ఫెడరేషన్ పోరాటం చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రకటిస్తూ ఇవాళ శంకరపట్నం గడ్డ నుంచి వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. వారి మరణం వృధా కాదని వారిని స్ఫూర్తిగా మేము పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలపడం జరుగుతా ఉంది.